అబ్బోయబ్బ గులాబు దెబ్బ, అందం జం జం గున్న దెబ్బ, డబ్బు డుబ్బు ఉన్న దెబ్బ, వయసే ఇబ్బందబ్బా.
ఒడ్డు పొడుగు బాగున్నావని ఓకే చేశానబ్బా.
పై పైకొచ్చి సై సై అన్నా ఇరుకున పడలేనబ్బా. ఓయ్ చిత్తూరి వాణ్ణే చిక్కేది లేదే, ఈడు తేడా కదే. నీతోనే రాలేనే, నీ జోడి కాలేనే. ఓ సాసి ఆంటీ నాతో ఏంటి, నీకేమో 50 నాకా 20. ఓల్డేజీలోన వోల్టేజీ పెరిగి లైన్ వేషబట్టే. 1/2 కాలేనే, నా రూటే వేరేనే.
సింధు ఎత్తెత్తి ఏస్తే సూసి ఏడి పుట్టింది నా ఈడుకి.
మందు వద్దన్న కొద్దీ ఏసి ఊపు తెచ్చావు నా ఒంటికి.
నాలుగు పదుల అనుభవమంతా నైసుగా చెబుతారా?
నాకు కిక్కెక్కినాదో నీకు దిమ్మ తిరిగేను ముప్పొద్దులు. హంబక్కు బ్యూటీ తైతక్క ఆపు తిక్కరే పొద్దిక. నీ జోరు యమబోరు ఇక చాలు నకరాలు. ఓ సాసి ఆంటీ నాతో ఏంటి, నీకేమో 50 నాకా 20. ఓల్డేజీలోన వోల్టేజీ పెరిగి లైన్ వేశాబట్టే. 1/2 కాలేమే, నా రూటే వేరేనే. 1/2 కాలేమే, నా రూటే వేరేనే.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
మేమంతా సూర్య 5 స్టార్ హోటల్ పక్కన చాలా కాలంగా ఖాళీగా ఉన్న స్థలంలో గుడిసెలేసుకొని ఉంటున్నామమ్మా.
కానీ హోటల్ పక్కనే మేము ఉంటే న్యూసెన్స్ గా ఉంటుందని మమ్మల్ని లేపేయడానికి చూస్తున్నారమ్మా.
ఆ హోటల్ పార్ట్నర్స్ బిల్డర్ శ్రీపతి, అధికార పార్టీ మంత్రి సంతోషం, ప్రతిపక్ష నాయకుడు ఆవులయ్య. అవునా?
అవునమ్మా, అందుకే భయపడుతున్నాం.
భయపడే వాళ్ళు హక్కుల్ని సాధించలేరు.
వాళ్ళు అంగబలం అర్ధబలం ఉన్నోళ్ళమ్మా.
మీ కడుపు మంట వాటికంటే శక్తి గలదే. మా పత్రికతో మీ తరఫు నేను పోరాడతాను. మీకు జరుగుతున్న అన్యాయాలు, వాటి వెనుకున్న నాయకుల పేర్లు పేపర్కెక్కిస్తాను. వాళ్ళ అధికారపు నిష దించుతాను.
నీ డప్పు సౌండ్కు ఆల్ ఇండియా అదుర్స్, ఆల్ ఇండియా వణుక్స్. పేపర్ను పొట్లం కట్టి శంఖం టైప్ లో ఊత్తే భం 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 సౌండ్ కాదు వచ్చేది, తుస్సు తుర్రు. పత్రికలనగా పొట్లములు కట్టుకున్నటకు కిలో 5 రూపాయల చొప్పున అమ్ముకున్నటకు పనికివచ్చును. వాటిని అడ్డం పెట్టుకుని చైతన్యం తెచ్చే రోజులు పోయాయి. ఒకప్పుడు ఫిరంగులు, కానీ ఇప్పుడు ఫ్రీగా రంగులు మారుస్తూ హెడ్లైన్ నాయకులు హెడ్డింగులు పెట్టి భజన చేస్తున్నారు.
నీవి పిచ్చి ఆలోచనలు. పత్రికల శక్తి నీకు తెలీదు. ప్రజా ఉద్యమాలకి ఊపిరిపోసేది పత్రిక. ప్రభుత్వాల్ని కూల్చాలన్నా, సింహాసనం ఎక్కించాలన్నా ఆ శక్తి ఈనాడు ఒక్క పేపర్కే ఉంది. ప్రజల్లో చైతన్య జ్వాలలు వెలిగించి విప్లవానికి మార్గం చూపేది పత్రిక.
అబ్బో, బంతి పువ్వు చెవిలో పెట్టుకుని ఇప్పుడే బస్సు దిగినోడికి చెప్పు, నీ పత్రిక ఏ సింహాసనం కదిలించింది? నీ పత్రికల కంటే ముందు ఈ దేశంలో భగవద్గీత, రామాయణం, ఖురాన్లో ఉన్నాయి. వాటిని చదివి నిద్రలేవని జనం ఇప్పుడు నీ పత్రికలకు నిద్రలేస్తారా? అరగంట సేపు అల్లూరి సీతారామరాజును గురించి విని ఆయన ఏ ఊరు ఎమ్మెల్యే అని అడిగే జనాన్ని పోనీ నిద్రపోని, సంవత్సరాలుగా నిద్రపోని.
నిద్రపోతున్నది జనం కాదు, నీలాంటి వాళ్ళు. తెలివుండి 10 మందిని ఒకటి చేసి దోపిడీ మీద దాడి చేయించే శక్తి ఉండి నిద్రపోతున్నారు. నీకు చేతనైతే నువ్వు నిద్రలే, వీళ్ళకు అండగా నిలబడు, వీళ్ళలో చైతన్యం తీసుకురా.
అమ్మో, డప్పు వాయింపుడు డగడంగడంగనక్క ఆపు పేపర్ పులి. నిద్రలేపేది బ్రతుకున్న వాళ్ళను గాని చచ్చిపోయిన వాళ్ళను కాదు. వీళ్ళలో ఒక్కడైనా ఎవడైనా బ్రతుకున్నాడా చైతన్యం తేవడానికి? ఎన్నికల వాగ్దానాలు విని ముద్రేసి మందేసి పడిపోతారు. ఇప్పుడు ఆ మందు మన ఆంధ్రాలో లేదనుకో, వెళ్ళేది ఏ పార్టీ మీటింగ్కో వారికే తెలియదు. 10 రూపాయలు కిరాయి ఇస్తే చాలు లారీలు ఎక్కుతారు, పులిహోర పొట్టాలు చేతికిస్తే జై కొడతారు. బట్టతల మీద జుట్టు రప్పించగలం, తీవ్రవాదులకు బౌద్ధమతం చెప్పగలం, నాస్తికుల చేత హరేరాం భజన చేయించగలం. అంతేగాని జీవితంలో వీళ్ళని బాగు చేయలేం, చచ్చినా బాగు చేయలేం. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం తెలిసి నిద్రపోకుమా అడగడంగడంగనక్క.
కరకర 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 కర పకోడీ అండి బాబు. బెంగాల్ పైన దొరకదు, కలకత్తా పైన దొరకదు, కాశీ పైన దొరకదు.
దొరికినా ఇప్పుడు కాశీకి ఎక్కడ పోతాం గానీ ముందు ఒక ప్లేట్ పకోడీ కొట్టించవయ్యా.
ఇస్తావులా బాబు, అంత కంగారు పడతావంటే? తిరుపతి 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 ఎక్కడరా?
రేణిగుంట పక్కన.
రేణిగుంట పక్కన? అరే నువ్వు చెప్పబోతా మాకు తెలీదు.